V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బ్రేకింగ్ న్యూస్కి సంబంధించినటువంటి వార్త చూస్తున్నాం. విమాన ప్రమాదంలో Maharashtra Deputy CM Ajit Pawar ఈరోజు ఉదయం మరణించారు. Maharashtra రాజకీయాల్లో ఒక షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుత ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అజిత్ అనంతరావు పవార్ ఇవాళ పూణేలో చార్టెడ్ విమానం కూలిపోవడంతో మృతి చెందారు. ఈ విషయాన్ని అధికారికంగా కూడా అనౌన్స్ చేశారు. Maharashtra ఉప ముఖ్యమంత్రి అనంతరావు పవార్ పూణేలో చార్టెడ్ విమానం కూలిపోవడంతో దుర్మరణం చెందారు. ఈ ఘటనలో ఆయనతో పాటు విమానంలో ఉన్నటువంటి మరో ఆరుగురు కూడా ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తోంది. ముంబై నుంచి బారామతి వెళ్తున్నటువంటి ఈ ప్రైవేట్ ఎయిర్ క్రాఫ్ట్ ఉదయం 8:45 క్రాష్ అయినట్టుగా అధికారిక వర్గాలైతే వెల్లడిస్తున్నాయి. Ajit Pawar Nationalist Congress Party NCPకి అధ్యక్షులుగా ఉన్నారు. Maharashtra లో అత్యధిక కాలం ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు అజిత్ పవారే. 2024 డిసెంబర్ 5 నుంచి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మహాయుతి ప్రభుత్వంలో ఏక్నాథ్ షిండేతో కలిసి డిప్యూటీ సీఎంగా ఆయన పనిచేస్తున్నారు. ప్రమాద వార్త తెలిసిన వెంటనే ఘటనా స్థలానికి రక్షణ సిబ్బంది, పోలీసులు, ఫైర్ సర్వీసెస్ బృందాలు చేరుకున్నాయి. Maharashtra Deputy CM Pawar విమాన ప్రమాదంలో చనిపోయారన్న వార్త తెలిసిన వెంటనే ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, మరో ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, ఇతర నాయకులు, మంత్రివర్గం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రభుత్వం, ప్రతిపక్షాలు ఈ దుర్ఘటనపై ఆవేదనను, దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాయి. ప్రజలు పెద్ద ఎత్తున ఘటనా స్థలానికి చేరుకున్నారు. బారామతి నియోజకవర్గం నుంచి బలమైన బేస్ ఉన్నటువంటి Ajit Pawar శరద్ పవార్కి అన్నయ్య కుమారుడు. రాజకీయంగా చాలా శక్తివంతమైనటువంటి వ్యక్తిగా ఎదిగారు. ఆయన మరణంతో Maharashtra రాజకీయాల్లో భారీ లోటు ఏర్పడింది అనేది భావిస్తున్నారు. ఇన్ని దాదాగా పిలుస్తూ ఉంటారు. Maharashtra రాజకీయాల్లో దాదాగా పేర్పడినటువంటి మామ శరద్ పవార్ నుంచి రాజకీయంగా మెలకువలు నేర్చుకున్నారు. Maharashtra రాజకీయాల్లో అతి కీలకంగా ఉన్నారు. డిప్యూటీ సీఎంగా సుదీర్ఘకాలం పనిచేసినటువంటి దాదా ఇలా నిష్క్రమించడము అనేది కోలుకోలేని దెబ్బగా భావిస్తున్నారు. జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారం కోసం ఆయన బారామతికి వెళ్తున్నటువంటి సమయంలోనే ఈ ప్రమాదం జరిగింది. ఆయన విమానం ల్యాండింగ్ సమయంలో కుప్పకూలిపోయింది. విమానంలో అజిత్ పవార్తో పాటుగా మరొక ఐదుగురు కూడా ఉన్నారని తెలుస్తోంది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడినటువంటి Ajit Pawar ఈరోజు ఉదయం 8:45 జరిగినటువంటి విమాన ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారు. ఆయన్ని హాస్పిటల్కి తరలిస్తున్నటువంటి సమయంలోనే మరణించినట్టుగా ఆ వార్తలు అందుతున్నాయి. Ajit Pawar వ్యక్తిగత విమానం అది. అధికారులు, భద్రతా సంస్థలు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అంచనా వేస్తున్నాయి. విమానంలో మొత్తం 5 వ్యక్తులు ఉన్నారు అనేది వార్తలు అందుతున్నాయి. మంచు కారణంగా సరిగా కనిపించలేదు. దీని కారణంగానే బారామతిలో ల్యాండింగ్ సమయంలోనే ప్రమాదం జరిగింది అనేది భావిస్తున్నారు. ప్రమాద ప్రాంతం అంతా భయంకరంగా జరిగింది. ఆ ప్రాంతం మంటలతో నిండిపోయింది. పొగ అంతా కమ్ముకున్నటువంటి పరిస్థితి. ఈ ఉదయం ముంబై నుండి బారామతికి ప్రత్యేక విమానంలో జిల్లా పరిషత్ ఎన్నికల కోసం ఆయన ప్రచార ర్యాలీ కోసం బయలుదేరారు. బారామతిలో ఈరోజు ఆయనకు షెడ్యూల్ ఉంది. ఈ నేపథ్యంలోనే ఉదయమే బయలుదేరారు. ప్రమాదానికి గురైనటువంటి విమానం విఎస్ఆర్ నడుపుతున్నటువంటి లియర్ జెట్ 45 విమానంగా గుర్తించారు. ఆయన విమానంలో ఆయనతో పాటుగా భద్రతా సిబ్బంది కూడా ఉన్నారు. బారామతి విమానాశ్రయంలో ఆ విమానంలో మొత్తం 5 ఉన్నట్టుగా ఇప్పుడు చెప్తున్నారు. వీరిలో Maharashtra Deputy CM Ajit Pawar ఉన్నారు. మరో ఇద్దరు ప్రయాణికుల్లో ఆయన పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్తో పాటుగా ఒక అటెండెంట్, ఇద్దరు సిబ్బంది కూడా ఉన్నట్టుగా ఇప్పటికీ ప్రాథమిక సమాచారాన్ని బట్టి అందుతోంది. విమాన ప్రమాదం నుంచి ఎవరూ బయట పడలేదు అనేటువంటి అధికారిక వార్త కూడా అందుతోంది. సో Ajit Pawar తన మామ అయినటువంటి శరద్ పవార్ ఆధ్వర్యంలో రాజకీయాలను నేర్చుకున్నారు. 4 దశాబ్దాలకు పైగా Maharashtra రాజకీయాల్లో ప్రముఖ వ్యక్తిగా ఉన్నారు Ajit Pawar. ఆయన రాష్ట్రానికి 8వ ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. వివిధ ప్రభుత్వాల్లో మంత్రిగా కూడా పనిచేశారు. ప్రస్తుతం ఇప్పుడు బీజేపీ శివసేనతో పాటుగా Ajit Pawar మహాయుతి అనేటువంటి ఏర్పడినటువంటి కూటమిలో ఆయన ఇద్దరు ఉప ముఖ్యమంత్రుల్లో ఒక ఉప ముఖ్యమంత్రిగా Ajit Pawar ఉన్నారు. తన మద్దతుదారులు దాదా అని ముద్దుగా పిలుచుకునేటువంటి Ajit Pawar 1980లో తన మామ శరద్ పవార్ ఆధ్వర్యంలో రాజకీయాల్లోకి ప్రవేశించారు. 1991 నుంచి బారామతి లోక్సభ స్థానాన్ని గెలుచుకున్నారు. అలా తన మొదటి ఎన్నికల్లో విజయాన్ని సాధించారు. తర్వాత కొద్ది కాలానికే తను లోక్సభ స్థానానికి రాజీనామా చేసి శరద్ పవార్కి అవకాశం కల్పించారు. ఆ తర్వాత జరిగినటువంటి ఉప ఎన్నికల్లో శరద్ పవార్ గెలిచారు. అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు ఆధ్వర్యంలో రక్షణ శాఖ మంత్రి అయ్యారు. ఆ తర్వాత అదే సంవత్సరం అంటే 1991లో Ajit Pawar తన కుటుంబానికి బలమైన కోట అయినటువంటి బారామతి అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేశారు. ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయనకి ఇప్పటికీ 7 సార్లు అదే బారామతి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. 2019లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 1,65,000 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించినటువంటి దాదా ఇప్పుడు దూరమైపోయారు, కనుమరుగైపోయారు. హఠాన్ మరణం అనేసరికి అక్కడ Maharashtra రాజకీయాల్లో ఒక కుదుపు అనేది ఏర్పడింది, Ajit Pawar లేని లోటు అనేది. సో దాదా అభిమానులైతే ఇలాంటి ఒక ముఖ్యమంత్రి Ajit Pawar ఇప్పటిదాకా వివిధ శాఖల్లో పనిచేశారు. డిప్యూటీ సీఎం అయినప్పటికీ కూడా ఆయన్ని ముఖ్యమంత్రిగా ఊహించుకున్నారు. అలాంటి ముఖ్యమంత్రి లేరు అనేటువంటి ఒక భావన ప్రజల్లో ఉండాలి, అభిమానుల్లో ఉండాలి అని భావించారు. భవిష్యత్తులో ఆయన ప్రధానమంత్రి అవుతారని కూడా భావించినప్పటికీ డిప్యూటీ సీఎం ప్రయాణిస్తున్నటువంటి విమానం క్రాష్ ల్యాండింగ్ జరగడం, అఘోర విమాన ప్రమాదంలో ఆయన మరణించడము అనేది ఇప్పటికీ తేలుకోలేని విషయంగా ఒక బ్రేకింగ్ న్యూస్గా వాళ్ళు చూస్తున్నారు. అనుకోని ప్రయాణం, తను ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక కంచుకోటగా భావిస్తున్నటువంటి బారామతిలోనే ఆయన విమానం ప్రమాదానికి గురి కావడం, ఆ విమాన ప్రమాదంలో ఆయన మరణించడము అనేది ఒక కోలుకోలేని వార్తగా చూస్తున్నారు. సో అఫీషియల్గా అయితే అనౌన్స్ చేశారు డిప్యూటీ సీఎం, 5 మరణించారు అనేటువంటి వార్త అఫీషియల్గా అయితే అందుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం కళ్ళ ముందు పిల్లని కొట్టి.
బాయ్ అనిల్ పై